ఆంధ్రప్రదేశ్లో అధికార పగ్గాలు చేపట్టి 2 నెలలు అయింది చంద్రబాబు నాయుడు గారు దాటింది. ఈ క్రమంలో ఈ 2 నెలల పాలన కనుక చూస్తే ఇంత వెల్ ఎక్స్పీరియన్స్డ్ చీఫ్ మినిస్టర్ అయిండుకొని కూడా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉన్నట్లు స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. చాలా ఒత్తిడిలో ఉన్నారు. కింద వరకు వాళ్ళ క్యాడర్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, ఎక్కడికక్కడ వైఫల్యాలు చంద్రబాబు గారిని చుట్టుముట్టాయి. నిన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న తాజా మాజీ ముఖ్యమంత్రి ఏకంగా ఢిల్లీలోకి వెళ్ళి ఒక ప్రదర్శన వేసి చూపించే అన్ని అరాచకాలు జరిగాయంటే వాళ్ళు బయట ఎంతైనా దాన్ని సమర్థించుకోవచ్చు. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు, సో ఇక్కడ అది అదుపు లేకుండా ఇవి వెళ్తూ ఉన్నాయి అని. ఒకవైపు అది జరుగుతుంటే మరొక వైపు వాళ్ళ సొంత పార్టీ పత్రికలు, టీవీ ఛానల్ నుంచి ఒక పోటులాగా ఒక చెవి దగ్గర జోరీగలాగా వాళ్ళది ఒక విషయంలో తీవ్రమైనటువంటి అసహనం అయిపోయింది చంద్రబాబు గారికి. అదొక జోరీగలాగా చెవి దగ్గర మోగుతున్నారు వాళ్ళు. ఏ విషయంలో? అధికారుల విషయంలో. పదే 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 ఎవరిని నియమించాలి, ఎవరిని తీసేయాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలి అని ఆ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానల్ని డిక్టేట్ చేస్తూ ఉన్నాయి. చంద్రబాబు గారు ఎవరికైనా దగ్గర పోస్టింగ్ ఇచ్చారా? ఇమ్మీడియట్గా నెక్స్ట్ కథనాలు, ఏ జగన్ దగ్గర కీలకంగా ఉండే, జగన్ సర్కార్లో అంటగాగారు కీలకంగా ఉండే, అంటగాగారు కీలకంగా ఉండే, వాళ్ళకెట్లు ఇస్తారు, వీళ్ళకెట్లు ఇస్తారు అని చెప్పి వీళ్ళ పోటీ ఎక్కువైపోయింది అని చెప్పి చంద్రబాబు గారు కూడా వాళ్ళ ఏమంటారు సన్నిహితుల దగ్గర కూడా చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది మనకు స్పష్టంగా. ఇప్పటికే కుప్పల కుప్పల మంది ఐఏఎస్లను పక్కన పెట్టారు, ఒక్కొక్కరికి 3-4 బాధ్యతలు ఇచ్చారు. అది సాధ్యం కాదు అట్లా. డిఎస్పీలను కుప్పల కుప్పల మందిని పక్కన పెట్టారు. మరి పాలన ఎట్లా సాగించాలి? ఎట్లా సాగించాలి? పోనీ వీళ్ళేమైనా కనుక గత ప్రభుత్వ హయాంలో ఎవరైనా కనుక అవినీతి చేశారు, అక్రమాలు చేశారు కాబట్టి వాటిని బయట పెట్టి అటువంటి వాళ్ళ మీద ఏమైనా చర్యలు కోరితే ఒక రకమేమో. జగన్తో సన్నిహితంగా ఉన్నారు, వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారని పక్కన పెట్టమనడం ఏంటి? ఈ పత్రికలు, టీవీ ఛానల్లో అదంతా అట్లా వాళ్ళు కథనాలు రాయడమే బుద్ధి లేని పని. ఇప్పుడు చంద్రబాబు గారి పీరియడ్లో కీలకంగా ఉన్నారు కాబట్టి నెక్స్ట్ ప్రభుత్వం మారితే వాళ్ళందరినీ పక్కన పెట్టండి అని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తారా? ఎవరు డిమాండ్ చేసినా తప్పే అట్లా. ఇప్పుడు చంద్రబాబు గారు ఎవరికైనా పోస్టింగ్ ఇద్దామంటే వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ పోట్లు పొట్టుకులు ఎక్కువైపోతున్నాయి. వాళ్ళు కీలకంగా ఉన్నారు, వాళ్ళు కీలకంగా ఉన్నారు, వాళ్ళు కీలకంగా ఉన్నారు, అప్పుడు ఇప్పుడు ఎట్లా పోస్టింగ్ ఇస్తారు అని. మరి గత ప్రభుత్వ హయాంలో దాదాపు 90% ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా పనిచేశారు కీలకంగా. వాళ్ళందరినీ పక్కన పెట్టి 10% మెంబర్స్కి ఇప్పుడు పోస్టింగ్స్ ఇవ్వాలా? ఇప్పటికే 24-25 మంది ఐఏఎస్లను పక్కన పెట్టేశారు. ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఎట్లా పాసిబుల్ అవుతుంది?
96 మంది డిఎస్పీలను బదిలీ చేస్తే దగ్గర దగ్గర 60 మందిని పక్కన పెట్టేశారు. ఎట్లా సాధ్యమవుతుంది? ఎవరికి పోస్టింగ్లు ఇవ్వద్దని వీళ్ళు రాసుకుంటూ వస్తారు. మరి ఎట్లా పాలించాలి? పోస్టింగ్లు ఇస్తే నెక్స్ట్ ఇమ్మీడియట్గా వ్యతిరేక కథనాలు, వాళ్ళకి ఎట్లా ఇస్తారు అని. మరి ఎట్లా రూల్ చేయాలి? పాలన ఎట్లా ముందుకెళ్తుంది? ఆ విషయం చంద్రబాబు గారికి కూడా తెలుసు, చంద్రబాబు గారికి కూడా తెలుసు ఆ విషయం. కానీ వీళ్ళేందో ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు మీడియా ముసుగులో ఉండి బుద్ధి లేనో లేవో ఏమంటారు మాత్రమే అట్లా రాస్తారు. ఏం ఒక గవర్నమెంట్లో కీలకంగా ఉంటే ఇంకో గవర్నమెంట్లో కీలకంగా ఉండొద్దా? జగన్ గారు ఎంతమంది అధికారులకు అంతే కీలక స్థానాలు కంటిన్యూ చేశారు 19 తర్వాత కూడా. వీళ్ళకేదో పర్సనల్ గ్రిడ్స్ ఉండి చంద్రబాబు గారి నుంచి దాన్ని తీర్చుకోవాలి అని అంటే ఒక పాలకుడిగా ఆయన మీద ఎంత ఒత్తిడి ఉంటుంది, ఆయనకి ఎంత అసహనం ఉంటుంది. అరే ఇదేం ఈ చిత్రమైన, ఇదేం పిచ్చితనం రా బాబు. జగన్ గవర్నమెంట్ కీలకంగా ఉంటే ఇప్పుడు వాళ్ళు కీలకంగా ఉండద్దు, వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వద్దా? ఇదేం పిచ్చితనం. ఆటికి చంద్రబాబు గారు వాళ్ళ సర్కార్ అయితే 2 రోజులు 3 రోజుల్లో 2-3 జీవోలు మార్చుకున్నారు. ఈ రోజు రాత్రి ఒక జీవో ఇచ్చి రేపు ఈరోజు రాత్రి 7 గంటలకు ఒక జీవో ఇచ్చి మళ్ళీ రాత్రి 12 గంటలకు ఇంకో ఆ జీవో వెనక్కి తీసుకున్నారు. ఇలా పొడుగులు బల్లేక కొందరు అధికారులను ఫుల్ టార్గెట్ చేసుకొని వీళ్ళే పోనీ ఏమన్నా కనుక అవినీతో అక్రమాలు ఇంకొకటి బయట పెడితే ఓకే, అవేమి లేకుండా వాళ్ళు క్లోజ్ ఉన్నారు అంతకుముందు అయిపోయి వాళ్ళ పక్కన పెట్టారు. పెట్టకుండా పోస్టింగ్లు ఇస్తే నెక్స్ట్ అంతా కనుక అట్లెట్లు ఇస్తారు అని చెప్పి ఇది ఒక ఏడుపులు అని. ఒకవైపు అటు పాలన మీద కంట్రోల్ లేక, ఇచ్చిన హామీలు ఎలా అమలు చేయాలో దిక్కు తెలియక ఆయన నానా కష్టాలు పడుతూ ఉంటే మళ్ళీ అధికారుల విషయంలో వీళ్ళ పోటు ఒకటి.